అందరికీ నమస్కారం. అయోధ్య యాత్ర నుండి వెళ్తున్న ఒక బస్సులో నుండి ఒక సన్యాసిని దింపివేశారు. ఆ తర్వాత అసలు ఏం జరిగింది? ఎందుకంటే ఆ తర్వాత అక్కడ జరిగిన అద్భుతమైన సంఘటన చూసి అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఆ సన్యాసి చేసిన అద్భుతాన్ని చూసి ఆ బస్సు డ్రైవర్తో పాటు ప్రయాణికులంతా కూడా లేచి ఒక్కసారిగా నిలబడ్డారు. మరి అసలు ఏం జరిగిందో వీడియో పూర్తిగా చూసే ముందు మీరు కూడా నిజమైన రామభక్తులైతే ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ బాక్స్లో జయ శ్రీరామ్ అని తప్పకుండా మెసేజ్ చేయండి. ఫ్రెండ్స్, ఒకప్పుడు మొఘల ఆక్రమణదారుల చేత శ్రీరాముని ఆలయం ధ్వంసం చేసినప్పుడు ఆ సమయంలో నాలుగు వేల మంది సాధువులు ఆలయ రక్షణ కోసం తమ ప్రాణాలను సైతం త్యాగం చేశారని చెప్తూ ఉంటారు. అంటే మనము రామభూమిని మరొక రకంగా సాధువుల త్యాగ భూమి అని కూడా అనుకోవచ్చు. ఇక ఎప్పుడైతే భారతదేశంలో భవ్యమైన రామ మందిరం నిర్మించినప్పుడు అందరికంటే ఎక్కువగా ఆనందం ఈ సాధు సంతువులకే లభించిందని ఎటువంటి ఆశ్చర్యం లేదు. ఎందుకంటే వారు ఎన్నో శతాబ్దాల నుండి రామ్లల్లాను గుడారం నుండి భవ్యమైన మందిరంలోకి తీసుకెళ్లడానికి ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక అటువంటి సమయంలోనే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున రామలల్లా ప్రాణప్రతిష్ఠ కూడా అంగరంగ వైభవంగా జరిగింది. ఎందుకంటే ఇది నిజంగా చాలా గొప్ప వేడుక. ఈ వేడుకలో దేశం నుండే కాకుండా ప్రపంచ దేశాల నుండి ఎంతో ప్రముఖులు కూడా మహానుభావులు పాల్గొనడం మీరందరూ కూడా చూశారు కదా. ఇక మన ప్రధాని నరేంద్ర మోడీతో పాటు ఎంతో సాధువులు సంతులు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా విజయవంతంగా నిర్వహించిన విషయం తెలిసిందే. అయితే ఎప్పుడైతే శ్రీరామచంద్రుడు అయోధ్యకు చేరుకున్నాడో ఆ రోజున దీపావళిని ఖచ్చితంగా జరుపుకున్నారని చెబుతూ ఉంటారు కదా. ఇక ఆ విధంగానే అయోధ్యకు ఇప్పుడు రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం తర్వాత ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి. అయితే అటువంటి ఒక అద్భుతమే అలహాబాద్లో నివసిస్తున్న ఒక సాధువు బస్సులో అయోధ్యకు బయలుదేరినప్పుడు జరిగింది. అసలు ఏం జరిగింది అంటే, ఒక సాధువు ఉత్తరప్రదేశ్లో ఒక సాధారణ బస్సులో కూర్చున్నాడు. కానీ ఆయన దగ్గర టికెట్ లేదు. ఆయన ఒక సాధారణ సాధువు కాదు, ఒక దివ్య సాధువు. ఎందుకంటే అది ఆయన ఎప్పుడు కూడా తన జీవితాన్ని ఆ శ్రీరామచంద్రుని పాదాల వద్దే అంకితం చేసి నిత్యం కూడా ఆయనని పూజిస్తూ ఉంటాడు. ఇక ఆ సమయంలో బస్సు డ్రైవర్ కూడా ఆయన గురించి అంతగా పట్టించుకోలేదు. అయితే ఎప్పుడైతే ఆయన ప్రయాణం సగం పూర్తయిందో ఆ సమయంలో బస్ కండక్టర్ కూడా టికెట్ అడగడానికి ఆ సాధువు వద్దకు వచ్చేశాడు. కానీ ఆ సమయంలో సాధు మహారాజ్ ఏమని అన్నాడంటే, బాబు, నా దగ్గర ఎటువంటి డబ్బులు కూడా లేవు, కాబట్టి నేను టికెట్ కొనలేను, కేవలం నేను నీకు ఆశీర్వాదం మాత్రమే ఇవ్వగలను అన్నాడు. ఈ రోజు నుండి నీ వ్యాపారం రోజుకు నాలుగు రేట్లు అభివృద్ధి చెందుతుందని నేను నీకు ఆశీర్వదిస్తున్నానని చెప్పాడు. కానీ సాధువు మాటలు విన్న వెంటనే ఆ బస్ కండక్టర్కు చాలా గొప్ప వచ్చింది. వెంటనే ఆ సాధు బాబాని ఎగతాళి చేయడం మొదలుపెట్టాడు. ఎందుకంటే ఆ కండక్టర్ మతపరంగా ఒక ముస్లిం, అందుకే అతను ఎంతో అసహనానికి గురై సాధువును తిట్టడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత అతని చెయ్యి పట్టుకొని బస్సు నుంచి కిందకి విసిరేశాడు. అయితే ఫ్రెండ్స్, ఆ ప్రాంతం అనేది చాలా దట్టమైన అడవి ప్రాంతం. కానీ ఆ కండక్టర్ చేసిన పని చూసి సాధు బాబాకు మాత్రం అసలు కోపం రాలేదు. అయితే ఆయనకు ఎదురుగా ఒక రాయి ఉంది. ఇక వెంటనే సాధు బాబా ఆ రాయి మీద వెళ్ళి కూర్చొని పద్మాసనం వేసుకొని శ్రీరామ నామ జపాన్ని జపించడం ప్రారంభించాడు. ఇక ఆ తర్వాత ఎటువంటి అద్భుతం జరిగింది అంటే, బస్ డ్రైవర్ మళ్ళీ ఆ డ్రై బస్సు డ్రైవర్ స్టార్ట్ చేసామని చూసేసరికి బస్ అనేది స్టార్ట్ కాలేదు. ఇక అందరి మధ్యలో కూడా ఒకటే ప్రశ్న, ఇప్పుడు వరకు కూడా బస్సు బాగానే నడిచింది కదా, అలహాబాద్ నుండి ఈ బస్సు ఈ ప్రదేశానికి వచ్చే వరకు బాగా నడిచింది కదా, ఇప్పుడు ఎటువంటి సమస్య వచ్చింది, ఎందుకు ఈ బస్సు కదలటం లేదు అని. అలా దాదాపుగా ఒకటి కాదు, రెండు కాదు, మూడు గంటలు గడిచాయి. ఇక దగ్గరలోనే మెకానిక్ను కూడా వచ్చి బస్సును సరిచేయడానికి ఎంతో ప్రయత్నాలు ప్రారంభించారు. కానీ ఆ బస్సు మాత్రం అస్సలు ఫిక్స్ కాలేదు. అందరికీ ఏమనిపించిందంటే ఆ బస్సు ఆ ప్రదేశం నుండి ముందుకు కదలటం ఇష్టం లేదేమో అన్నట్లుగా అనిపించింది. ఎవరో ఆపినట్లుగా అక్కడే ఆగిపోయింది. అయితే అప్పుడే బస్సు డ్రైవర్కు ఒక విషయం గుర్తుకొచ్చింది. ఎందుకంటే ఆయన మతపరంగా ఒక సనాతని హిందువు. అందుకే బస్సులోని సాధు బాబాను కండక్టర్ చేసిన అవమానం అతనికి గుర్తుకొచ్చింది. బస్సు ఆగిపోవడం వెనుక ఉన్న అసలు కారణం సాధు బాబా యొక్క అద్భుతమేనని అర్థమైంది. ఎప్పుడైతే బస్సులో నుండి సాధు బాబాను అవమానించి బయటకు నెట్టివేశారు, ఆ తర్వాత బస్సు చెడిపోయింది. అందుకే ఈ విధంగా జరిగిందని ఆ బస్సు డ్రైవర్కు అర్థమైంది. ఇక వెంటనే ఈ విషయాన్ని బస్ డ్రైవర్ అందరికీ చెప్పాడు. ఇక వెంటనే బస్సు డ్రైవర్ కోపంగా కండక్టర్ను వెళ్ళి ఆ దివ్య సాధువును క్షమాపణ చెప్పి తిరిగి బస్సులోకి మర్యాదగా ఆహ్వానించమని ఆదేశించాడు. ఇక ఆ తర్వాత ముస్లిం వ్యక్తి కూడా సాధు బాబా కోసం వెతకడం ప్రారంభించాడు. ఇక ఆ తర్వాత శ్రీరామ నామ జపాన్ని జపిస్తున్న సాధు బాబా తన ఎదురుగా ఒక రాయి మీద కూర్చొని కండక్టర్ కనిపించాడు. ఇక వెంటనే ఆ ముస్లిం కండక్టర్ సాధు బాబా కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పడం ప్రారంభించాడు. ఎందుకంటే అక్కడికి ఆ కండక్టర్కి కూడా తన తప్పేమిటో అర్థమైంది. ఇక వెంటనే కండక్టర్ బాబాకు, బాబా మీరు నిజంగా ఎంతో మహిమాన్వితులు, నేను మీతో ఎంతో ప్రవర్తించి ఉండాల్సింది కాదు, నా మనస్ఫూర్తిగా నా తప్పేమిటో నేను తెలుసుకున్నానని బాబాకు క్షమాపణ చెప్పడం ప్రారంభించాడు. అయితే ఫ్రెండ్స్, ఎవరైతే నిజమైన సాధువులు ఉంటారో వారు గౌరవానికి కానీ అవమానానికి కానీ ఎటువంటి తిరస్కారానికి కూడా భయపడరు. అందుకే సాధు బాబా కూడా ఆ ముస్లిం కండక్టర్ చేసిన పనిని క్షమించాడు. కానీ ఆయన బస్సులో కూర్చోవడానికి మాత్రం రెండు షరతులను విధించాడు. ఇక మొదటి షరతు ఏంటంటే, ఈ రోజు నుండి మీ బస్సులో ఎవరైనా సాధువు లేదా ఫకీర్ లేదా సిద్ధపురుషులు వంటి వారు కూర్చున్నట్లయితే మీరు వారి దగ్గర ఎటువంటి డబ్బులు తీసుకోకూడదు.
టికెట్ లేకుండా మీరు వారి గమ్యస్థానానికి చేర్చాలి. ఇక రెండవ షరతు ఏమిటంటే, ఈ బస్ అనేది ఇప్పుడు ఒక్కసారి మీరు మొదలుపెట్టిన తర్వాత కేవలం అయోధ్యలో మాత్రమే ఆగుతుంది. ఇక వెంటనే బస్ కండక్టర్ కూడా సాధు బాబా యొక్క రెండు షరతులను అంగీకరించాడు. ఎంతో గౌరవంగా ఆయనని బస్సులోని ఆయన ముందు కూర్చున్న సీట్లోనే కూర్చోబెట్టారు. అయితే ఫ్రెండ్స్, అప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఎప్పుడైతే సాధు బాబా బస్సులో కూర్చున్నారో ఆ వెంటనే మళ్ళీ బస్సు అనేది స్టార్ట్ అయింది. ఇది నిజంగా ఒక అద్భుతం అని అక్కడున్న ప్రయాణికులందరూ కూడా అన్నారు. ఆ తర్వాత బస్ అయోధ్యకు బయలుదేరింది. బస్సులోని ప్రయాణికులందరూ కూడా దివ్య సాధువు పాదాల మీద పడి ఆశీస్సులు తీసుకున్నారు. ఎందుకంటే ఆయన మామూలు సాధువు కాదని, నిజంగా దైవాంశ సంధుడు సంభూతుడని అందరికీ అర్థమైంది. ఇక ఆ తర్వాత వారందరూ కూడా మరికొద్ది గంటల్లోనే అయోధ్యకు చేరుకున్నారు. ఆ తర్వాత ప్రాణప్రతిష్ఠ మహోత్సవాన్ని కూడా తమ కళ్ళతో చూశారు. అవును ఫ్రెండ్స్, దేశంలోని వివిధ ప్రాంతాల నుండి ఎన్నో మంది సాధువులు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి రామ్లల్లాను సందర్శించుకోవడం కోసం అయోధ్యకు చేరుకున్నారు. ఎందుకంటే వారి పూర్వీకులు కూడా అయోధ్య రామ మందిరాన్ని నిర్మాణం కోసం ప్రాణత్యాగం చేశారు. ఇక వారిలో ఎంతోమంది ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు ఏళ్ల వయసులో ఉన్న కరసేవకులు, సాధువులు కూడా ఉన్నారు. వారందరూ కూడా రామమందిరం కోసం వారి గుండెలకి బుల్లెట్లను సైతం అడ్డుపెట్టారు. కేవలం రామమందిర నిర్మాణం కోసం ఎంతో సంతోషంగా తమ ప్రాణాలను సైతం త్యాగం చేశారు. అయితే ఈరోజు ఎంతోమంది కరసేవకుల ప్రాణత్యాగ ఫలమే ఈరోజు అయోధ్యలోని రామమందిరం. వారందరి త్యాగాల వల్లనే ఈరోజు అద్భుతమైన రామమందిరాన్ని మనందరం కూడా కళ్ళతోని చూడగలుగుతున్నాం. కనుక రామమందిర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం చూడటం మనందరి అదృష్టం. ఎందుకంటే మనం ఈరోజు అటువంటి క్షణంలో జీవించగలిగాము. భవిష్యత్తులో మనం కూడా అయోధ్యలోని రామమందిరానికి వెళ్ళవచ్చు. కానీ ఈ రామమందిర నిర్మాణం కోసం పరసేవకులు చేసిన త్యాగానికి, ఎంతోమంది సాధుబాబాల ప్రాణత్యాగానికి రామ మందిరాన్ని చిహ్నంగా ఈరోజు అందరూ భావిస్తున్నారు. అయితే ఫ్రెండ్స్, కేవలం ఈ యొక్క అద్భుతం మాత్రమే కాదు, రామ మందిర నిర్మాణం జరుగుతున్నప్పటి నుండి రామ మందిర నిర్మాణం పూర్తి అయ్యేటప్పటికీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఎన్నో అద్భుతాలను మనం చూస్తాం. అయితే అయోధ్యలోని రామ మందిరంలో మళ్ళీ మళ్ళీ కనబడుతున్న ఒక అతిపెద్ద అద్భుతం ఏంటంటే ఒక వానరం పదే పదే కనిపిస్తూ ఉండటం. ఎందుకంటే ఫ్రెండ్స్, హనుమంతుడికి శ్రీరామచంద్ర ప్రభు ఏమని ఆజ్ఞ ఇచ్చాడంటే, కలియుగం ముగిసే వరకు నువ్వు ఈ భూమి మీద ఉండి భూమి మీద ధర్మస్థాపన కాపాడేలాగా చూడాలని ఆదేశం ఇచ్చాడు. అందుకే హనుమంతుడిని చిరంజీవి అని పిలుస్తారు. అదేవిధంగా కలియుగం ముగిసే వరకు సశరీరంతో హనుమంతుడు ఈ భూమి మీద నివసిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే రామభజన రాముడి గురించి చర్చ వస్తుందో ఆ సమయంలో అక్కడ హనుమంతుడు తప్పకుండా ఉంటాడని అంటారు కదా. మరి ఇప్పుడు అయోధ్యలో ఇటువంటి భవ్యమైన అద్భుతమైన రామ మందిరం నిర్మించడం మామూలు విషయం కాదు కదా. మరి ఇటువంటి ప్రదేశానికి హనుమంతుడు తప్పకుండా వచ్చి ఉంటాడు. అయితే ఫ్రెండ్స్, శ్రీరామచంద్రుని విగ్రహానికి ప్రతిరోజు కూడా కొత్త కొత్త బట్టలు ధరింపచేస్తున్నారు. ఇక ఈ దుస్తులను ఒక ప్రముఖమైన ప్రత్యేక ఫ్యాషన్ డిజైనర్ తయారు చేస్తున్నారు. అయితే అయితే ప్రాణప్రతిష్ఠ రోజున మాత్రం శ్రీరామచంద్రుడికి ఎటువంటి వస్త్రాలను ధరింప చేయాలనేది అందరికీ ఒక ప్రశ్న అనేది కలిగిందట. ఆ సమయంలో ఈ బట్టలను డిజైన్ చేసే వ్యక్తి శ్రీరామచంద్రుని స్మరించుకోవడం ప్రారంభించాడట. ఇక వెంటనే అతనికి శ్రీరామచంద్రుడి కోసం మూడు రకాల డిజైన్స్లో వస్త్రాలను తయారు చేయాలని ఆలోచన వచ్చింది. ఇక ఆ తర్వాత అందరికీ కూడా అతను కుట్టిన ఈ మూడు రకాల దుస్తులలో కూడా శ్రీరామచంద్రుడి ప్రాణప్రతిష్ఠ ప్రాణ ప్రతిష్ఠ కోసం ఏ దుస్తులు వేయాలని ఆలోచనకు రాలేకపోయారు. ఎందుకంటే అతను కుట్టిన మూడు దుస్తులు కూడా ఎంతో అందంగా ఉన్నాయి, అద్భుతంగా కూడా ఉన్నాయి. శ్రీరామ ట్రస్ట్ వాళ్ళందరూ ఏమని నిర్ణయించుకున్నారంటే శ్రీరాముడి విగ్రహం ముందు ఈ మూడు రకాల వస్త్రాలను కూడా ఉంచాలని నిర్ణయించుకున్నారు. ఉదయానికల్లా ఆ రాములల్లని మనకు ఖచ్చితంగా ఏ వస్త్రాలను ధరింపచేయాలో సంకేతం ఇస్తాడని వాళ్ళందరూ కూడా అనుకున్నారు. అయితే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందంటే ఆ మూడు రకాల వస్త్రాలను కూడా శ్రీరామచంద్రుడి విగ్రహం దగ్గర ఉంచి వెళ్ళారు. కానీ ఫ్రెండ్స్, ఒక గంట తర్వాత ఎటువంటి అద్భుతం జరిగింది అంటే శ్రీరామచంద్రుని విగ్రహం ముందు ఉంచిన మూడు రకాల వస్త్రాలను వేరు వేరు పళ్ళాలలో ఆయన ముందు ఉంచి అక్కడ సాధు సంతువులు కూడా బయటికి వెళ్ళారు. కానీ వారందరూ మరుసటి రోజు వచ్చి చూసేసరికి ఒక పళ్ళెంలో ఉంచిన వస్త్రాల ప్లేట్ అనేది ముందుకు వచ్చి ఉందట. అయితే ఆ వారందరూ కూడా మిగిలిన అన్ని ప్లేట్లను కూడా సమానమైన దూరంలోనే ఉంచారట. మరి ఒక్క ప్లేట్ ముందుకు ఎలా ముందు కదిలింది అనేది ఎవరికీ అర్థం కాలేదు. వెంటనే వారందరూ కూడా సీసీటీవీ ఫుటేజ్ని చూడగా అప్పుడే అక్కడ ఏం జరిగిందో వారందరూ కూడా వాళ్ళ కళ్ళతో చూస్తే కానీ నమ్మలేకపోయారు. అసలు ఏం జరిగింది అంటే అక్కడికి వచ్చిన ఒక కోతి మూడు దుస్తుల్లో కూడా ఒక దాన్ని తీసుకొని నిశ్శబ్దంగా శ్రీరాముడి పాదాల వద్దకు ఉంచుకు వెళ్ళిపోయింది. అయితే ఫ్రెండ్స్, ఎవరైతే శ్రీరామచంద్రుడి విగ్రహాన్ని తయారు చేశారో ఆ వ్యక్తి పేరు అరుణ్ యోగిరాజు అని అందరికీ తెలుసు కదా. ఇక యోగిరాజు కూడా ఎటువంటి అద్భుతమైన సంఘటనని మీడియాకు చెప్పడం జరిగింది. యోగిరాజు ఏమని చెప్పాడంటే తన శ్రీరామచంద్రుడి బాల అవతార విగ్రహాన్ని తయారు చేయడానికి తనకు ఆరు నెలల సమయం పట్టిందని చెప్పాడు. అయితే అతను ప్రతిరోజు కూడా ట్రస్ట్ ఇచ్చిన గదిలో విగ్రహాన్ని తయారు చేస్తుండగా ప్రతిరోజు కూడా ఒక అద్భుతమైన సంఘటన జరిగేది. ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఒక వానరం శ్రీరాముని విగ్రహాన్ని చూడడానికి వస్తూ ఉండేది. ఆ వానరం ఏ విధంగా మమ్మల్ని చూస్తూ ఉండేది అంటే శ్రీరాముడి యొక్క విగ్రహం పని ఎంతవరకు వచ్చింది అన్నట్టుగా చూస్తూ ఉండేది. కాబట్టి ఫ్రెండ్స్, నిజంగా ఇప్పుడు అయోధ్యలో రామ మందిరంలో కనిపిస్తున్న ఈ వానరం నిజంగా హనుమంతుడి అవతారమేనని భక్తులందరూ కూడా భావిస్తున్నారు. మరి ఈ వీడియో చూశాక మీకేమనిపిస్తుంది? మీరు కూడా నిజంగా శ్రీరామచంద్రుడి భక్తులైతే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.